హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న లైక్ ఇవ్వచ్చు కదా! మీరు లైక్ ఇవ్వడం వల్ల అయితే వీడియో కొంచెం ఎక్కువ మందికి అయితే ఇంకా రికమెండ్ అవుతుంది. అందుకనేసి లైక్ అయితే అడుగుతున్నాను. ఇంకా ఇదొచ్చేసి నిన్నటి వ్లాగ్ అయ్యింది. నిన్ననైతే పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే ఇంకా ఫ్రిడ్జ్‌లోంచి పాలు తీసుకొచ్చి పాల మీద ఉన్న మీగడంతా తీస్తున్నాను. ఈ మధ్యలో అయితే పాలు చాలా పలచగా ఉంటున్నాయి. అసలు మీగడే రావట్లేదు. ఇంకా అయినా గానీ తీసుకుంటున్నాం పాలైతే. ఎందుకంటే ఆ అంకుల్ ఇంకా మాకు ఇక్కడికొచ్చినప్పటి నుంచి ఆ అంకులే పోస్తున్నాడు. ఈ సీజన్‌లో అయితే ఎప్పుడైనా గానీ పాలు కొంచెం పలచగానే ఉంటాయి. చలికాలంలో అయితే కొంచెం చిక్కగా ఉంటది. మీగడ గూడా ఎక్కువొస్తది. ఇంకా పలచగా ఉన్నా గానీ ఏం కాదులే అనేసైతే ఏం అడగట్లేదు కూడా అంకుల్‌నైతే పలచగా ఉంటున్నాయి అది ఇది అని కూడా తీసుకుంటున్నాం. చూసారు కదా మీరే మీగడైతే ఎంత తక్కువొచ్చిందో. సో, ఇంకా నేనైతే ఆ పాలు స్టవ్ మీద పెట్టేసాను. దాని తర్వాత అయితే రైస్ కూడా కడిగాను. కడిగి దాంట్లోకైతే వాటర్ పోసి ఇంకా అది నానుతదని పక్కన పెట్టేసాను. మా హస్బెండ్ ఏమో పొద్దున్నే ఇంకా బయటికెళ్ళి వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చాడు. ఈరోజు పొద్దు పొద్దున్నే నేనైతే ఫుల్‌గా భయపడ్డాను మా హస్బెండ్ విషయంలో అయితే. తను పొద్దున్నే వెళ్ళారు మార్కెట్‌కైతే. ఇంకా అంటే నేనప్పుడు ఇంకా లేవలేదు. పొద్దున్నే లేచి వెళ్ళేశారు. వెళ్తుంటే మధ్యలోకెళ్ళేసరికి ఫుల్‌గా వర్షం కొట్టిందట. మళ్ళీ ఇంటికొచ్చి బండి ఇంటి దగ్గర పెట్టి ఇంకా కారు తీసుకొనెళ్ళాడు. అట్లనే వాటర్ కూడా తీసుకొచ్చేదుండే. ఇంకా 2 తీసుకురావాలి కదా! మళ్ళీ మళ్ళీ తిరుగుడెందుకనేసి ఒకేసారి కార్‌లో ఇంకా వాటర్ can కూడా పెట్టుకొనెళ్ళాడు. పెట్టి అంటే తను వెళ్ళినాక గంట సేపటికి కూడా రాలేదు. నాకేమో ఇంక నేను లేచి కొన్ని పనులు చేశాను. చేశాక గుర్తొచ్చింది. అరే! మా హస్బెండ్ ఇంకా రాలేదేంటి అనేసి వెంటనే వెళ్ళి ఫోను చేశాను. ఫోనేమో స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా స్విచ్ ఆఫ్ రాగానే నాకైతే ఒక్కసారి హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఏంటి పొద్దు పొద్దున్నే ఫోను స్విచ్ ఆఫ్ రావడం అనేసి. మా హస్బెండ్ ఏంటంటే నైటు పడుకునే ముందే ఫోను ఫ్లైట్ మోడ్‌లో పెడతాడు. ఇంకా ఈరోజు మార్నింగ్ లేచి కూరగాయలు గిట్లా తీసుకురావడానికి వెళ్ళాడు గానీ, ఫోను తీసుకెళ్ళాడు గానీ తను ఫ్లైట్ మోడ్ ఆన్ చేయడం మర్చిపోయాడు. ఇంకా నేను వెంటనే బయటికి పరిగెత్తి వెళ్ళాను. వెళ్ళి రోడ్డు మీద చూసేసరికి ఇంకా బైక్ కనిపించింది. అరే! బైకుంది ఎట్లెళ్ళాడు అని అనుకుంటున్నాను. కానీ కార్‌కెళ్ళి చూడట్లేదు. సడెన్‌గా చూసేసరికి ఇంకా కార్ లేదు. అంటే కార్‌లో వెళ్ళుంటాడులే అనిపించింది. అంటే నాకు ఫస్టు బైక్ కనిపించేసరికి తను ఎటు వెళ్ళాడు? ఏంటి? అనేసి ఒక రకమైన టెన్షనొచ్చింది. బైక్ ఇక్కడే ఉంది ఎట్లెళ్ళిండు అనేసైతే. ఇంకా నేను చూసి అటు ఇటు కొంచెం టెన్షన్ పడి కారు కనిపించకపోయేసరికి ఇంకా సరే అంటే కార్‌లో వెళ్ళాలిలే అనుకునే లోపే ఇంకా మా హస్బెండ్ అయితే వస్తున్నాడు. ఒక్క నిమిషం అయితే అసలు గుండె ఆగినంత పనయింది. అంటే పొద్దు పొద్దున్నే వెళ్ళాడు కదా! వర్షం పడుతుంది ఎక్కడనైనా స్కిడ్ అయి పడ్డాడా ఏంటి? మరి ఫోన్ ఎవరికన్నా దొరికిందా? ఫోన్ వాళ్ళు తీసుకొని స్విచ్ ఆఫ్ చేశారా ఏంటి? అనేసి ఆ ఒక్క నిమిషంలో మైండ్‌లో అయితే అసలు ఎన్ని ఆలోచనలొచ్చాయో నిజంగా చాలా భయమేసింది.
అంటే ఒక్క నిమిషం కనిపించకపోయేసరికి ఇంకా మన మైండ్‌లో అన్ని నెగెటివ్ థాట్స్ అనేటివి వస్తూ ఉంటాయి కదా! నాకు కూడా అలానే అయింది. ఇంకా మా హస్బెండ్ కనిపించగానే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇంట్లోకైతే వచ్చేసాను. వామ్మో! ఒక్క నిమిషం ఎంత టెన్షన్ పడ్డానో. ఫోను చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అంటే, నా ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ ఉంది అనేసి అంటున్నారు. ఇంకా అప్పుడు ఫోన్ చెక్ చేసుకున్నారు తనైతే. నేను ఇంకా తనకైతే టీ పెట్టిచ్చేసాను. తర్వాత చిక్కుడుగాయ కూడా ఉంచి ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. చిక్కుడుగాయ టమాటా కర్రీ అయితే అసలు ఈరోజు ఎంత టేస్టీగా వచ్చిందో. నాకు ఈ సీజన్‌లో దొరికే చిక్కుడుగాయ అంటే నిజంగా కూడా చాలా ఇష్టం. ఇంకా మా హస్బెండ్ పొద్దున్నే వెళ్ళారు గదా! ఏం కూరగాయలు తీసుకొస్తాడో ఏమో అనుకున్నాను గానీ, మంచిగా చిక్కుడుగాయలు తీసుకొచ్చాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అవైతే ఉంచాము. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు. లేట్ అయిపోతుంది గదా! ఇంకా తను వచ్చేసరికి 7:30 అట్లా అయిపోయింది. నేను అంటే కూరగాయలు ఇంట్లో ఉంటేనేమో పొద్దున్నే లేచినందుకు టకటక కూరగాయలు కట్ చేసుకొని వంట చేసేస్తాను. ఇంకా తను కూరగాయలు తీసుకొచ్చేసరికి లేట్ అయిపోయింది కదా! ఇంకా వంట కూడా ఎక్కడ లేట్ అయిపోతదేమో అనేసి తనని కొంచెం హెల్ప్ అడిగితే ఇంకా హెల్ప్ అయితే చేశారు. ఇంక ఇక్కడైతే నేను చిక్కుడుకాయలు మొత్తం నీట్‌గా కడుక్కొనైతే ఇంకా దీంట్లోకి వేసుకుంటున్నాను. ఈ కర్రీ అంటే పొయ్యి మీద ఏసేసి ఇంకా ఇల్లు ఊడ్చాను నేనైతే. ఇంకొక సైడ్ ఇల్లు ఊడ్చుకుంటూనే ఒక సైడ్ ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ టమాటా కర్రీ అంటే ఇష్టమో అనేది కామెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఈరోజు ఆఫీస్‌లోనే లంచ్ చేస్తా అనేసి ఇంకా నాకు అన్నం వండాక చెప్పారు. నాకేమో ఫుల్‌గా కోపమొచ్చింది. ముందే చెప్తే బియ్యం కొన్ని తక్కువ పెట్టేదాన్ని కదా! మళ్ళీ సాయంత్రానికి చలన్నం అయితుంది. ఈ వర్షానికి వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది గదా! చలన్నం తినాలంటే తినబుద్ధి అవ్వట్లేదు. పొద్దున చెప్తే ఏమైంది అంటే, ఏమో నాకు గుర్తులేదు. ఇంకా సడెన్‌గా ఇప్పుడు గుర్తొచ్చింది అనేసైతే చెప్పారు. ఇంక ఇక్కడ చూసారు కదా! చిక్కుడుగాయలు వేసి అయితే కొంచెం సాల్టేసి మంచిగా కలుపుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసాను. ఎందుకంటే ఈ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బావుంటది. సో, నేను చెప్పాను కదా! ఇల్లు ఊడుస్తున్నాను అనేసి ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్‌గా టమాటాలు కట్ చేసుకుంటున్నాను దాంట్లో వేయడానికైతే. టమాటా ఎక్కువేసినా బాగుండదు. అందుకనేసి ఒక 3 టమాటాలైతే వేసుకుంటున్నాను. వర్షమేమో ఈరోజు ఫుల్లుగా కొడుతుంది పొద్దున్నుంచయితే. మామూలుగా మొన్న స్కూళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కదా! వర్షం ఉందనేసి. అప్పుడేమో ఎండ కొట్టింది. ఇప్పుడేమో వర్షం కొడుతుంది. ఇంక ఇక్కడైతే నేను టమాటాలు జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకుంటున్నాను. ఈ వర్షాకాలం అన్నిట్లలో పురుగులుంటాయి గదా! అన్నీ చూసుకొని కట్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు కూడా చుంచుతూ ఉంటే దాంట్లో కూడా కొన్ని పురుగులైతే ఉన్నాయి. అవి కూడా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే క్లీన్ చేసాము. ఇంకా టమాటాలు వేసుకొని ఒకసారి అయితే కలిపేసాను. కలిపి అయితే ఇంకా దీంట్లోకి కారం, ధనియాల పొడి, కొంచెం ఉప్పు అవి కూడా వేసేసుకున్నాను. వేసి ఇంకా ఆ టమాటాలు కొంచెం మగ్గిపోయే వరకైతే ఉడికిచ్చేస్తాను. ఇంకో సైడ్ స్టవ్ మీద అయితే పాలు పెట్టేసాను నేనైతే. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. ఈరోజు కూడా నేను బ్రేక్‌ఫాస్ట్‌లోకైతే ఇడ్లీనే చేస్తాను. చట్నీ అయితే నిన్న చేసిందే ఉండే. ఇంకా అదే సరిపోతది. ఇంకా ఇడ్లీలయితే నిజంగా మా వోళ్ళకి అస్సలు ఎక్కడమే లేదు. అసలు నచ్చట్లేదు వాళ్ళకి ఇడ్లీ.
దోస చేస్తే తింటారు గానీ, ఊరికనే అంటే రోజు ఏం దోస తింటామనేసి మొన్న ఇడ్లీకి నానబెట్టాను గానీ, ఈ పిండి అయితే అసలు ఒడవని కూడా ఒడవట్లేదు. ఇంక ఇక్కడ చూసారు కదా! ఫ్రిడ్జ్‌లోంచి అయితే దోస పిండి పొద్దున్నే బయట పెట్టేసాను. ఆ కూలంతా తగ్గాలనేసి. ఇంక ఇప్పుడు అదైతే తగ్గిపోయింది. దాంట్లోకైతే ఇంకా నేను సాల్ట్ అది యాడ్ చేసుకుందాం అనేసి అయితే పక్కన పెట్టాను. ఈ లోపైతే మళ్ళీ కూర చూసాను. కూర ఏమన్నా అడుగంటుతదా అనేసి ఇంకా కూర అయితే ఉడికిపోయింది. దీంట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా పాపకు కూడా అన్నం అయితే చల్లారబెడదామనేసి అన్నం తీసి పెట్టాను. ఇంకా దాంట్లోకి కర్రీ కూడా వేసి ఇంకా ఈ కూర గిన్నె అయితే దించి పక్కన పెట్టుకున్నాను. అదే స్టవ్ మీద అయితే మళ్ళీ స్టవ్ ఆఫ్ చేయకుండా ఇడ్లీ పెడదామనేసి ఇడ్లీ పాత్రలోకి నీళ్లు పెట్టి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఈరోజు ఇడ్లీ ప్లేట్స్ అయితే 3 పెడుతున్నాను. 3లో కూడా ఇంకా లాస్ట్ ప్లేట్‌లో అయితే 2 పెట్టాను ఇడ్లీలు అయితే. ఎందుకంటే అంటే తినట్లేరు, ఎక్కువ తక్కువ చేసి పడేసుడు ఎందుకు అనేసి తక్కువనే చేశాను. చేసిన దాంట్లో కూడా ఇంకా 2 ఇడ్లీలు అయితే మిగిలిపోయాయి. అనవసరంగా అంటే ఫస్ట్ 2 ప్లేట్సే పెడదాం అనుకున్నాను. మళ్ళీ పిల్లలు తింటారేమో సరిపోకపోతే ఎట్లా అనేసి ఇంకా 2 ఎక్స్ట్రా పెట్టాను. ఈ ఎక్స్ట్రా పెట్టిన ఇడ్లీలు అయితే పడేయాల్సి వచ్చింది. ఓన్లీ 8 ఇడ్లీలే అయిపోయాయి. ఈ 8లో కూడా మా హస్బెండ్ 4, 5 అట్లా తిన్నారు. నేను 2 తిన్నాను. పిల్లలిద్దరు 2 తిన్నారు అంతే. నాకు కూడా నిజంగా తినాలనిపించట్లేదు, తక్కువనే తిన్నాను. ఇక్కడైతే ఇంకా ఇడ్లీలు ఉడికే గ్యాప్లో పాపకైతే నేను లంచ్ బాక్స్ కూడా కలుపుతున్నాను. ఇంకా స్నానానికి నీళ్లు పెట్టాను. ఇంకా నీళ్లు కాగే గ్యాప్లో ఇదైతే ప్యాక్ చేసేస్తాను. ఇంకా పిల్లలిద్దరికైతే పాలు కలిపిచ్చేసాను. వాళ్ళైతే పాలు తాగేశారు. చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇది ఎక్కువ కారం లేదు అందుకనేసి కొంచెం తిక్కుగానే కలిపాను పాపకైతే. ఈ మధ్యలో అయితే అసలు వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, ఎందుకో చాలా తగ్గిపోయాయి. అంటే జనాలకు ఇంకెట్లా మాట్లాడితే నచ్చుతుందో, ఇంకా ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తే నచ్చుతుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. మీకు అంటే ఇట్లా చేస్తే బాగుంటుంది అనేసి మీకు ఏదైనా అనిపిస్తే సజెషన్స్ అయితే ఇవ్వండి. సో ఇంక ఇక్కడైతే ఇడ్లీలు అయ్యాయి. ఇంకా ఇడ్లీలు అయితే ప్లేట్స్లోకి పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి పెడుతున్నాను. ఇంకా తను కూడా ఫ్రెష్ అయిపోయి కూర్చున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా పాపను తీసుకొని వెళ్ళడమే. మా హస్బెండ్ కూడా 5 ఇడ్లీలు అయితే పెట్టాను, కానీ పాపం తను కూడా కష్టంగానే తిన్నారు ఆ 5 ఇడ్లీలు అయితే. నేనేమో అవి ఎట్లయినా అయిపోవాలనేసి పెట్టాను. ఇంక ఇక్కడ 3 ఇడ్లీలేమో పాపకి బాబుకు తినిపిద్దామని తీసుకెళ్ళాను. నా కోసం అయితే ఇంకా 2 ఉంచుకున్నాను. ఇంకా పాపకి బాబుకి తీసుకెళ్ళిన దాంట్లో అయితే వాళ్ళు 2, 2.5 అట్లా తిన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా లంచ్ చేశారా మీరైతే? ఇప్పుడు టైం అయితే 12 o'clock అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడే నా వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాబు అయితే పడుకున్నాడు. కరెక్ట్ 11:20కి అట్లా బాబుని పడుకోబెట్టేసి ఈ రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా ఈ రూమ్లోకి వచ్చి ఎడిటింగ్ స్టార్ట్ చేస్తే 12 o'clock వరకు అయితే ఎడిటింగ్ అయిపోయింది. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే పొద్దున్నే బట్టలు వేసాను, అవి అయితే పడేసుకున్నాయి. పొద్దున అంటే ఓ 10:30కి అట్లా వేసాను, అవి అయితే పడేసుకున్నాయి. ఇంక ఇప్పుడు వాటిని అయితే ఎండేయాలి. బయట అసలు వర్షం పడుతుందా ఏం పడుతుందో కూడా కనిపించట్లేదు. చూసారు కదా, మొత్తం డోర్లన్నీ పెట్టేసి కర్టెన్స్ చేసి ఉండేసరికి బయట ఏం జరుగుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంకా మీరు లంచ్ చేసారా, ఏం కర్రీస్ చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియో ఎడిటింగ్ అయిపోయింది కానీ ఆ వీడియోనైతే గ్యాలరీలోకి ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. ఇంకా నేను బట్టలు ఎండేసి వచ్చే గ్యాప్లో అదైతే కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత వీడియో అయితే ఇంకా అప్లోడ్కి పెట్టేసుకుంటాను. నేనైతే ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేశాను, పొద్దున్నేమో ఇడ్లీ చేశాను. ఇంకొక గంట సేపు ఆగి ఇంకా లంచ్ అయితే చేస్తాను 1 o'clock వరకు అయితే. మీకైతే రోజు 2 o'clock వస్తుంది కదా వీడియో, అందుకనేసి మీరు లంచ్ చేశారనేసి అడుగుతున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏమైతుంది కామెంట్ చేస్తే? ఒక్కరు కూడా కామెంట్ చేయరు. నేను ప్రతిసారి వ్లాగ్లో అడుగుతూనే ఉంటాను కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని, ఒక్కరు కూడా కామెంట్ చేయరు. వేరే వేరే ఛానల్స్ చెక్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు నేను, అంటే చెక్ చేయడం అంటే చూస్తూ ఉంటాను. వాళ్ళకేమో చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి, నాకు ఎందుకు ఒక్కరు కూడా కామెంట్ చేయరు, మంచిగా కామెంట్ చేయొచ్చు కదా అనేసి అనుకుంటూ ఉంటాను. చేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీకు ఖచ్చితంగా రిప్లై కూడా ఇస్తాను, ఎందుకంటే నాకు కామెంట్స్ రావు కదా, వస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో నేనైతే ఇప్పుడు బట్టలు ఎండేసి వస్తాను. వచ్చాక ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మా బాబు లేచాక ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈరోజు వ్లాగ్ షూట్ చేస్తాను, మీకు చూపిస్తాను. మా బాబు క్యూట్ క్యూట్ మాటలు కూడా మీకైతే వినిపిస్తాను, ఓకేనా?
బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత అయితే పాప స్కూల్‌కెళ్ళిపోయింది. ఇంకా దాని తర్వాత నేను బాబుని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ పనులు అవి చేసుకున్నాను. ఇందాక చెప్పాను కదా! ఇంకా పని అయిపోయాక బట్టలు ఎండేసాను. ఇదైతే ఈవినింగ్ టైము. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే బాబుతో వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇంక ఇక్కడైతే మా చెట్టు జామకాయ ఇక్కడ చూడండి. మా బాబు అయితే తెంపే వరకు ఒకటే గోల, తెంపాను. సో ఒక 2-3 బుక్కలు తిన్నాం కావచ్చు. ఇంక అంతలోనే మా పక్కన ఆంటీ అయితే బాబుకి స్వీట్ కార్న్ ఇచ్చింది. ఇంకా తను స్వీట్ కార్న్ తినేసాడు. అదే మామూలుగా జాంకాయ వద్దంటే అదైతే నేను తిన్నాను. మా పాప రాగానే అక్కడున్న జాంకాయనే చూసింది. జాంకాయ ఏదమ్మా అంటే ఇంకా నేను కోతి తీసుకెళ్ళిందని చెప్పాను. మా బాబు చూసారు కదా, ఇంక ఇక్కడైతే రోడ్డు మీద ఎంజాయ్ చేస్తున్నాడు. మేము పాప కోసం వెయిట్ చేస్తున్నాము బయట అయితే. సో ఇంకా వీడియోలో కనిపిస్తున్నాను అనేసి మా బాబు అయితే హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇంకా స్వీట్ కార్న్ కూడా చూపిస్తున్నాడు. నాకైతే భలే క్యూట్గా అనిపించింది. ఇంకా మా పాప వచ్చే టైం కూడా అయింది. రోజైతే మా హస్బెండ్ లంచ్కి రాలేదు. సో చెప్పాను కదా తనకి ఆఫీస్లోనే పని ఉంది, లంచ్ అక్కడే చేస్తా అనేసి అయితే చెప్పారు. ఇంకా డైరెక్ట్ పాపని తీసుకొని అయితే వచ్చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే మేము బయట నిలబడి చూస్తున్నాము ఇంకా పాప కోసం మా హస్బెండ్ కోసం అయితే. సో వాళ్ళు వస్తున్నారు చూడండి. అగో అక్కడ నుంచి దూరం నుంచి అయితే కనిపిస్తూ ఉంటుంది, బండి మీద అయితే వస్తున్నారు. ఇంకా రాగానే మా పాప ఫేస్ అయితే వెలిగిపోతూ ఉంటుంది. పిల్లలు ఎవరైనా అంతే కదా, స్కూల్ నుంచి వచ్చే వరకు ఇంకా వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే యాక్చువల్లీ హ్యాపీగానే ఉండే, కానీ ఏంటంటే తన కన్ను మా బాబు చేతిలో ఉన్న స్వీట్ కార్న్ మీద పడ్డది. తనకు ఫుల్ ఇష్టం స్వీట్ కార్న్ అంటే. ఇంకా నాకు స్వీట్ కార్న్ కావాలి, నాకు స్వీట్ కార్న్ కావాలి అని గోల గోల చేసింది. ఇంకా ఆ స్వీట్ కార్న్ ఉంది కదా కొంచెం, అది బాబు దగ్గర నుంచి పాపకైతే ఇప్పించాను. సో మా పాప అయితే ఇక్కడ తింటుంది, హాయ్ చెప్తుంది చూడండి మీకైతే.
సో, నేను అడుగుతున్నాను, ఇంకా ఏం చేసావు స్కూల్లో ఏంటి అనేసి అయితే. రాగానే కాసేపు అయితే ఇంక ఇట్లా ప్యాంపర్ చేయాలి. చేస్తే తనకిష్టం, లేదంటే డల్ అయిపోతది. సో, ఇంకా బయట నుంచి అయితే ఇంట్లోకి వెళ్ళిపోయాము. వెళ్ళి అయితే ఇంకా నేను ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. మా పాప అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. సో, వచ్చేసరికి బాబు చేతిలో స్వీట్ కార్న్ చూసి ఇంకా తనకు స్వీట్ కార్న్ కావాలనేసి ఒకటే గొడవ. సరే ఇంక తీసుకొస్తా అనేసి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇంకా తను వెళ్తూ అయితే బాబుని కూడా తీసుకెళ్ళాడు. బాబు వెళ్తుంటే ఇంకా పాప కూడా వెళ్ళింది. సో, ముగ్గురు అయితే బయటికి వెళ్ళారు. ఈ మధ్యలో అయితే ఎక్కువ ఇబ్బంది పెడతలేడు మా బాబు అయితే బయటికి వెళ్ళేటప్పుడు. అంతకుముందు అయితే ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు తనని కూడా తీసుకొని వెళ్ళకపోతే గోల గోల చేసేది. కానీ ఇప్పుడైతే మంచిగా అర్థం చేసుకుంటున్నాడు. ఇంకా నాన్న ఎటు వెళ్తున్నావు, ఆఫీస్కా ఇంకా బయటికా అనేసి అడిగి మరీ బాయ్ చెప్తున్నాడు. పెరుగుతుంటే వాళ్ళకే అర్థమైపోతుంది కదా. మరీ చిన్నగా ఉన్నప్పుడైతే ఇంకా ఖచ్చితంగా తను తీసుకెళ్ళే అంటే తను బయటికి వెళ్ళిన ప్రతిసారి ఫస్ట్ బైక్ పైన బాబుని తిప్పే దాని తర్వాత బయటికి వెళ్ళేది. ఇంక ఇప్పుడైతే అలవాటు మొత్తం అంటే మానేశాడు బాబు అయితే, అడగట్లేదు. ఇంకా రేర్గా అసలు ఇప్పుడు కూడా అడగలేదు. కానీ మా హస్బెండే తనని ఇంకా రా బయటికి వెళ్దాం అనేసి అనేసరికి ఇంకా బాబు హ్యాపీగా ఫీల్ అయిపోయి వాళ్ళ అక్కని రమ్మన్నాడు. యాక్చువల్లీ మా హస్బెండ్ ఏమో బాబుని ఒక్కనే తీసుకొని వెళ్దామని చూసిండు, కానీ ఇంకా మా బాబు మా పాపను కూడా రమ్మనేసరికి ఇంకా ముగ్గురు కలిసి అయితే వెళ్ళారు. సో మా హస్బెండ్ వచ్చే వరకు ఇప్పుడు నేనైతే టీ పెడతాను. ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు తనైతే. ఇప్పుడు ఈరోజు లేట్గా వచ్చారు. ఇంకా నేను వచ్చేసరికి టీ పోసాను అనుకో, ఏమైంది ఏ ఊర్లో కాలమైంది ఈరోజు నేను అడగక ముందుకే టీ పోస్తున్నావు అనేసి అయితే అంటారు. సో టీ అయితే పెడతాను. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ వచ్చేలోపే టీ పెట్టి ఉంచుదాం అనేసి అనుకున్నాను, కానీ అది కాస్త బిస్కెట్ అయింది. ఏంటో చెప్తాను మీకైతే. ఇక్కడ పాలైతే పోసాను కదా, ఇంకా టీ పౌడర్ వేసాను. టీ పౌడరు మామూలుగా ఏంటంటే డబ్బాలోది అయిపోయింది. ఇంకా ఈ ప్యాకెట్ తీసి దాంతో పోస్తే కొంచెం ఎక్కువైంది. మా హస్బెండ్ ఏమో నేను తొందరగానే వస్తారనుకుంటే కొంచెం లేట్గా వచ్చారు. ఇంకా తను వచ్చేవరకు కొంచెం టీ ఎక్కువ మరిగిపోయి కలర్ అయితే మొత్తం నల్లగా అయింది. తనకేమో ఇంత కలర్ ఎక్కువగా ఉంటే నచ్చదు. సో తనకు ఎక్కువ నచ్చలే టీ అయితే. ఇంకా నేను కొంచెమే చేద్దాం అనుకుంటే ఆ టీ కూడా కొంచెం ఎక్కువగానే అయింది. ఇంకా తను రాగానే కప్పులోకి అయితే పోసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే తను స్వీట్ కార్న్ తీసుకొచ్చారు కదా, వాటిని అయితే ఒలుస్తున్నాను. ఈరోజు అయితే నేను స్వీట్ కార్న్ ఎప్పటిలాగా ఉడకబెట్టకుండా కొంచెం డిఫరెంట్గా రెసిపీ ట్రై చేద్దామనేసి అయితే దానికోసమే స్వీట్ కార్న్ మొత్తం అయితే ఇట్లా ఒలుచుకుంటున్నాను. మా పిల్లలు చూడండి ఇంకా ఎలుక తిన్నట్టయితే తినేశారు. వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ తినొచ్చు కావచ్చు అని నేను పొట్టు తీయగానే ఇద్దరు అయితే కొరికారు. ఎలుక కాదు నాటు చిలక, చిలక కొట్టినట్టయితే కొట్టారు. సో ఇంకా అదైతే అక్కడి వరకు తీసేస్తున్నాను. ఇంక ఇదైతే ఒలుస్తున్నాను. ఓన్లీ మేమే తింటాం కదా, అందుకనేసి ఇంకా పిల్లలు ఎంగిల్ చేసినా కానీ ఒలిచేస్తున్నాను. ఇంకా ఇది మొత్తం ఒలిచాక ఆ స్వీట్ కార్న్ గింజలు ఉంటాయి కదా, వాటిని అయితే నీట్గా కడుక్కోవాలి. ఇంకా మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు కొంచెం అయితే ఇవి ఒలుస్తూ ఉంటే. నేను ఒక్కదాన్నే ఒలిస్తే చాలా టైం పట్టేది. ఇంకా పిల్లలు ఏమో అస్సలు ఆగట్లేదు, అమ్మ అయ్యి ఇయ్యి అనేసి అడుగుతూనే ఉన్నారు. అందుకనేసి ఇంకా మా హస్బెండ్ నేను కూడా ఒలుస్తానులే అనేసి ఇంకా తను కూడా ఒలిచారు. ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకిక్కడ చూసారు కదా! స్వీట్ కార్న్‌తో అయితే ఎట్లా చేస్తున్నానో. మామూలుగా అయితే ఉడకబెడతాం కదా! ఉడకబెట్టకుండా ఇట్లా ఒలిచి కొంచెం ప్యాన్‌లో ఆయిలేసుకొని దాంట్లో ఈ స్వీట్ కార్న్ వేయించుకోవాలి. లాస్ట్‌లో కొంచెం కారం, ఉప్పేసుకుంటే సరిపోతది అంతే. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. మనం నార్మల్‌గా ఉత్త కార్న్ ఉంటది కదా! అంటే కంకి, మొక్కజొన్న. ఆ కంకితో మేము చేసుకునేది అప్పుడు గింజలతో అయితే. ఇంకా ఈ స్వీట్ కార్న్‌తో ఎప్పుడు ట్రై చేయలేదు. ఈరోజు ట్రై చేద్దామని చేశాను. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. మా పిల్లలకి కూడా బా నచ్చింది. వాళ్ళైతే మంచిగా తిన్నారు. ఇంకిక్కడ చూడండి, ఇద్దరైతే బుద్ధిగా కూర్చొని తింటున్నారు. వాళ్ళైతే ఫుడ్ తినేటప్పుడు ఖచ్చితంగా ఈ పిల్లోలైతే కావాలి. ఇంకా పిల్లో పిల్లో అనేసి అడుగుతూనే ఉంటారు. సో, మా పాపకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా. ఇంకా మా పాపను చూసి మా బాబు నేర్చుకున్నాడు. ఇంకా వీళ్ళకి ఇది తినిపించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను పాపతో అయితే హోంవర్క్ చేపిచ్చాను. ఇంకా మా పాప చూడండి హోంవర్క్ అయితే చేసుకుంటుంది. ఇంకా మా బాబు డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇద్దరు పిల్లలు ఉంటే అట్నే ఉంటది కదా! ఇద్దరు స్కూల్‌కెళ్తేనేమో ఎవరిది వాళ్ళు చేసుకుంటారు కానీ ఇప్పుడు బాబుకి హోంవర్క్స్ ఏం లేవు కదా! సో, ఇంకా పాప హోంవర్క్ చేసుకుంటుంటే ఇంకా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా నేను క్రేయాన్స్ అవి ఆర్డర్ పెట్టాను కదా! మీషోలో అయితే అవైతే బానే యూజ్ అవుతున్నాయి మా పాప హోంవర్క్. ఇంక ఇక్కడైతే నేను మా పాపను అడుగుతున్నాను. అవెన్నో కౌంట్ చేసి చెప్పు అంటే ఇంకా తనైతే చెప్తూ ఉంది. ఈ అంటే కలర్స్ ఏసేవి ఏమైనా ఉంటే మాత్రం నన్ను అసలు ముట్టుకొని కూడా ముట్టుకోనివ్వదు. తనే చేసుకుంటది. నేను చేసుకుంటా అమ్మ అనేసి. ఇంకా రాసేటివి ఉంటాయి కదా! అవైతేనేమో ఇది చెప్పు, ఇది రాపియి అనేసి అడుగుతూ ఉంటది. సో, ఇంక ఇక్కడ ఇవెన్నున్నాయి, అవెన్నున్నాయి అనేసి ఇంకా తనతో అయితే కౌంట్ చేపిస్తున్నాను. అవన్నీ అయితే కౌంట్ చేసి చెప్తూ ఉంది. ఇంకా నేను ఈ హోంవర్క్ చేపిచ్చేటప్పుడైతే మా హస్బెండ్ లేరు, బయటికెళ్లారు తనైతే. ఇంకా స్వీట్ కార్న్ తినగానే వాకింగ్‌కెళ్తా అనేసి ఇంకా వాకింగ్‌కయితే వెళ్ళారు. నేనేమో ఇంకా పాపతో హోంవర్క్ అదంతా కూడా కంప్లీట్ చేపిచ్చేసాను. చేపిచ్చాకైతే ఇంకా ఫ్రెష్ చేపిచ్చి తనకైతే అన్నం కూడా తినిపిచ్చేసాను. డిన్నర్‌లోకైతే ఈరోజు ఏం ప్రిపేర్ చేయలేదు. అన్నం ఉండే, కర్రీ ఉండే. సో, ఇంకా అవే అయితే అయిపోయాయి. ఇంకా బోళ్ళు చూసారు కదా ఎన్నొచ్చాయో ఈరోజు అయితే. ఈవినింగ్ నుంచి ఉన్న బోళ్ళు, ఇంకా ఇవి నైట్ డిన్నర్ చేశాకొచ్చిన బోళ్ళు కూడా చాలా అయిపోయాయి. బోళ్ళన్నీ కూడా తోమేసాను. ఇంకా తోమైతే ఇక్కడ కడుగుతున్నాను. ఇంకా పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. పిల్లల హోంవర్క్‌లు అయిపోయాయి. వాళ్ళను ఫ్రెష్ చేపిచ్చాను. అన్నం తినిపించేసాను. వాళ్ళు కూడా పడుకోవడానికెళ్లారు. ఇంకా వాళ్ళు పడుకోవడానికెళ్లారు కదా అనేసి నేను ఇంకా కిచెన్‌లోకొచ్చేసి పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే ఇంకా నైట్ టైం పనులు కూడా చాలా ఎర్లీగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే లేట్ నైట్ వరకు ఎందుకు మేలుకతో ఉండడం, పనులన్నీ ఫాస్ట్‌గా కంప్లీట్ చేసుకొని పడుకుంటే ఒక పని అయిపోతది కదా అనేసి అయితే ఇంకా తొందర తొందరగా అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది, దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. బాయ్.